మనందరి లైఫ్లో డైలీ ఫినిష్ చేయాల్సిన వర్క్స్ అన్నీ కొన్ని ఉంటాయి. అవి ఫినిష్ చేయటానికి టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాము కదా. సో అలా వర్క్స్ అన్నీ ఫినిష్ చేయటానికి టైంతో పాటు కావాల్సిన ఇంకొక థింగ్ కూడా ఉంటుంది, అదే ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేయటం. వర్క్స్ అన్నీ కూడా టైం టు టైం ఫినిష్ చేసుకోవాలి అంటే ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేయటం ఇంపార్టెంట్ కదా. బట్ ఒక ఏజ్ పెరిగే కొద్దీ ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటాయి. అలా కాకుండా థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ కూడా మనం ఎనర్జీ లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ పాజిటివ్ యాటిట్యూడ్తో ఎలా ఉండాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. నేను మీ హరీష. నేను ఈ వీడియోలో నా ఎనర్జీ లెవెల్స్ని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాను, దానికోసం ఏమేం ఫాలో అవుతున్నాను అన్న టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి యాక్సెప్టెన్సీ. చాలామంది లేడీస్కి వాళ్ళ ఏజ్ చెప్పటానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. సో ఏజ్ని తగ్గించుకొని చెప్తుంటారు, లేదు అంటే ఆ టాపిక్ని డైవర్ట్ చేసుకుంటూ ఏజ్ చెప్పటానికి చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. సో టీనేజ్ లేకపోతే ట్వంటీ ఇయర్స్లో మాత్రమే మనం ఏదైనా చేయగలుగుతాము అంటే అప్పుడే ఎనర్జెటిక్గా ఉంటాము, సక్సెస్ఫుల్గా ఏదైనా చేయగలుగుతాము ఆ ఏజ్లో అనేసి చాలామంది ఫీల్ అవుతుంటారు. బట్ మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నాము, కరెక్ట్గా చూస్తున్నాము అంటే లైఫ్లో ప్ర ప్రతి ఫేజ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. I'm thirty nine years old. So forty ఇయర్స్కి జస్ట్ ఒక స్టెప్ అవేలో ఉన్నాను. ఫస్ట్ దీన్ని నేను యాక్సెప్ట్ చేయాలి. అలా యాక్సెప్ట్ చేసినప్పుడే నేను ఈ ఫేజ్ని అందంగా మార్చుకోగలుగుతాను, అంతే ఎనర్జెటిక్గా. సో నా వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫినిష్ చేసుకుంటాను. సో దానికి ఏమేమి స్టెప్స్ ఫాలో అవ్వాలి అనేది నేను డిజైన్ చేసుకుంటాను. దానిలో పార్ట్ ఫస్ట్ ఫిజికల్గా ఫిట్గా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. హెల్తీగా తినటం, ఫిజికల్గా యాక్టివ్గా ఉండటము అండ్ ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేయటము, ఇవన్నీ కూడా డెఫినెట్గా చేయాలి. కనిపించిన ప్రతీది తింటూ బాడీని ఒక డంప్ యార్డ్ లాగా చేసుకోకుండా, సో కంపల్సరీ డైలీ కొంత physical activity and work out చేసుకుంటూ ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకోవాలి. మనం తింటున్న ఫుడ్కి, మనం లీడ్ చేస్తున్న లైఫ్ స్టైల్కి డెఫినెట్గా చాలా చిన్న ఏజ్లోనే ఇప్పుడు షుగరు, బీపీ, థైరాయిడ్ చాలా చాలా వింటున్నాము. అలా కాకుండా మన బాడీ మీద మనం, అది కూడా ఏజ్ పెరిగే కొద్దీ ఇంకొంచెం ఎక్కువ ప్రో ఇంకా ఎక్కువగా కేర్ తీసుకొని ఫిజికల్గా ఫిట్గా ఉండటం అలవాటు చేసుకోవాలి.
ప్రజెంట్ నేనైతే నే నేనేం నా ఐడియల్ వెయిట్లో లేను. బట్ దాన్ని బెటర్ చేసుకోవటానికి డైలీ నేను ఏదైతే చేయాలో నా ఎఫర్ట్స్ అయితే నేను పెడుతున్నాను. అలా పెడుతున్నప్పుడు డెఫినెట్గా రిజల్ట్ అయితే వస్తుంది కదా. సో కొంత పీరియడ్ ఆఫ్ టైం తర్వాత రిజల్ట్ కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఫిజికల్గా ఫిట్గా ఉండటం అనేది మ్యాండేటరీగా పెట్టుకోవాలి మన లైఫ్లో. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి ఓన్లీ ఫిజికల్గా ఫిట్గా ఉంటే సరిపోదు, అండ్ మెంటల్లీ కూడా చాలా చాలా ఫిట్గా ఉండటం చాలా అవసరం. దానికోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంట్లో ఏదో ఇష్యూ అయింది, ఆ రోజు ఇంట్లో ఏదో గొడవ అయింది, మీ మూడ్ సరిగా లేదు. సో అలాంటప్పుడు మీరు నార్మల్గా డైలీ చేసే కొన్ని కొన్ని పనులు కూడా సో మూడ్ కరెక్ట్గా లేనప్పుడు చూ చేస్తే చాలా మిస్టేక్స్ వస్తుంటాయి. ఇది మనం అందరం కూడా పర్సనల్గా ఏదో ఒక టైంలో అయితే ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాం కదా. అందుకే మెంటల్గా కూడా చాలా ఫిట్గా స్టేబుల్గా ఉండటం అనేది మనం అలవాటు చేసుకోవాలి. మెంటల్గా ఎలా ఫిట్గా ఉంటాము అంటే దానికోసం నేను చేస్తున్నది ఏంటి అంటే, సో ఫస్ట్ positive attitude అనేది అలవాటు చేసుకోవాలి. ఎవరి లైఫ్ కూడా వడ్డించిన విస్తరలాగా ఉండదు. కంపల్సరీ ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట అయితే వెళుతుంటుంది. దాన్ని మనం ఎలా ఫీల్ చేసుకుంటున్నాము అన్న దాని మీద మనం ఎంత హ్యాపీగా ఉంటాము అనేది డిపెండ్ అయి ఉంటుంది. దీనికోసం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అందమైన చీర తీసుకోండి. చీర చాలా అందమైన డిజైన్తో బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఆ చీర మీద ఒక చోట ఒక చిన్న హోలు లేకపోతే ఒక మరక ఏదో ఉంది అనుకోండి. మీ ఫోకస్ అంతా ఆ హోల్ మీదే ఉంటే ఆ చీరలో ఉన్న రిమైనింగ్ బ్యూటీ అనేది మీకు మీరు ఎప్పుడూ చూడలేరు. అలా కాకుండా ఆ హోల్ని మీరు ఏదైనా ప్యాచ్తో కానివ్వండి, ఇంకా దేంతో అన్న ఏదైనా వర్క్తో, ఎంబ్రాయిడరీతో, దేంతో ఒక దాంతో మీరు దాన్ని ఫిల్ చేసుకున్నారు, ఇంకా చేసుకున్నారు అంటే మేబీ ఆ చీర ఫస్ట్ కన్నా ఇంకా బ్యూటిఫుల్గా రెడీ అవుతుంది కదా. ఇదే మనం కూడా మన లైఫ్కి అప్లై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇది మేము వుడ్ వర్క్ చేయించుకునేటప్పుడు ఈ ఇంటికి కొంచెం వేస్ట్గా ఉన్న మెటీరియల్స్తో యాక్చువల్గా మేము కింద వచ్చేసి వెజిటేబుల్స్ పెట్టుకోవటానికి, పైన వచ్చేసి వాష్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ టబ్ పెట్టుకోవటానికి కానీ చేయించుకుందామని చూస్తే అది అది ఇన్కంప్లీట్గా మిగిలిపోయింది. సో చాలా రోజుల నుంచి అది యూజ్ చేయట్లేదు, కా అట్లా ఒక పక్కన వాష్ ఏరియాలో ఒక పక్కన ఉంది. సో బట్ దాన్ని నేను ఇప్పుడు యూజ్ చేసుకుందాము అనుకుంటున్నాను. అలా ఉంటే లుక్ బాగుండలేదు కాబట్టి నేను ఒక వాల్పేపర్తో దాన్ని నీట్గా డెకరేట్ చేసుకొని యూజ్ చేసుకుంటున్నాను.
Okay, back to our topic. చెప్పాను కదా, సో ప్రతిదీ పాజిటివ్గా చూడటం అలవాటు చేసుకోండి. నాకు కూడా బిఫోర్ మ్యారేజ్ అందరు చాలామంది అమ్మాయిలాగే కెరియర్ పరంగా చాలా గోల్స్ ఉన్నాయి, ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అని. ఆఫ్టర్ మ్యారేజ్ నా ఫ్యామిలీలో ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను హౌస్ వైఫ్గానే ఉండిపోయాను, కెరియర్ని లాస్ అయ్యాను. బట్ దాని గురించే నేను ఆలోచిస్తూ ఉన్నానంటే రిమైనింగ్ నా లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ అనేది నేను ఎంజాయ్ చేయలేను కదా. నా పిల్లల ప్రతి స్టెప్లో కూడా, వాళ్ళు గ్రో అయ్యే ప్రతి స్టేజ్లో ప్రతి స్టెప్పు నేను పక్క నుండి హ్యాపీగా నేను ఎంజాయ్ చేయగలిగాను. ఇప్పుడు వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని థింగ్స్ మేనేజ్ చేసుకుంటారు అనిపించిన తర్వాత నేను మళ్ళీ కూడా నా గురించి నేను ఆలోచించుకోవటం స్టార్ట్ చేశాను. కెరియర్ని బిల్డ్ చేసుకోవటము అంటే ఏదో ఒక ఆర్గనైజేషన్కి వెళ్ళి ఏదో ఒక జాబ్ చేయటం అని కాదే కానే కాదు కదా. మనకి నచ్చిన పని ఏదో ఒకటి, అది ఇన్కమ్ వచ్చేది, మనకి హ్యాపీనెస్ ఇచ్చేది, ఏం చేసినా కూడా అది మనకి హెల్ప్ అవుతుంది కదా. సో అలా నేను మేబీ బయటికి వెళ్ళి జాబ్ చేయలేకపోవచ్చు, బట్ నాకేం కావాలి, దాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి అన్నది నేను తిరిగి స్టా ఇప్పుడు నేను మళ్ళీ లైఫ్ కెరియర్ స్టార్ట్ చేస్తున్నాను. అలా కాకుండా నేను ఇలానే ఉండిపోయాను, కెరియర్ పోయింది కెరియర్ పోయింది అని బాధపడుతూ కూర్చుంటే డెఫినెట్గా ఇప్పుడు ఏ రోజు ఈ రోజు ఎక్కడైతే ఉన్నామో ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత అదే పొజిషన్లో ఉంటాము. లైఫ్ని ఎప్పుడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయలేము కదా. ఏదన్నా ఒకటి పోయింది అంటే డెఫినెట్గా దానికన్నా బెటర్ది నా లైఫ్లో ఏదో రాబోతుంది అన్న పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉంటాను. నేను ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా ఇదే యాటిట్యూడ్తో ఉంటాను నేను. I mean నా కాలేజ్ డేస్ నుంచి నాకు గుర్తున్న లైఫ్ లైఫ్ని నేను సీరియస్గా తీసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నాది ఇదే యాటిట్యూడు. సో నాకు చాలా చాలా ఇష్టం రికగ్నేషన్స్ అనేది. నన్ను చాలామంది హరీషాగా రికగ్నైజ్ చేస్తూ దాని నుంచి అమౌంట్ సంపాదించుకోవటం అనేది నాకు చాలా ఇష్టమైన కెరియరు. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయటానికి ముందు కూడా అలాంటిది ఒక హెల్త్ కోచ్గా ఒక ఆర్గనైజేషన్లో చేశాను. అప్పుడు నాకు చాలా రికగ్నేషన్స్, చాలా హ్యాపీగా ఉండేదాన్ని. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అది మానేశాను. వన్ మంత్ కొంచెం డిప్రెషన్, బాధ అనిపించింది. బట్ ఓకే, ఆ ఆ టూ ఇయర్స్ వచ్చిన ఎక్స్పీరియన్స్తో డెఫినెట్గా నేను ఇంకా ఇంకొకటి ఏదో చెయ్యొచ్చు, ఆ ఎక్స్పీరియన్స్ యూజ్ చేసుకొని అని చెప్పేసి నేను తర్వాత మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో ఇది కూడా ఎక్కువ మంది రికగ్నైజ్ చేయటానికి మంచి ప్లాట్ఫామ్ కదా, నా థాట్స్ షేర్ చేసుకోవటానికి అని చెప్పేసి. ఇక్కడ నాకున్న ఛానల్ గ్రోత్ అనేది డెఫినెట్గా నాకైతే హ్యాపీగా లేదు, నేను ఊహించినంత గ్రోత్ అయితే లేదు. అలా అని గివప్ అయితే ఇవ్వను, డెఫినెట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఎక్కడ వాయిస్ ఓవర్ ఇంకా బెటర్గా ఇవ్వచ్చు, వీడియో క్వాలిటీ ఇంకా ఎక్కడ బెటర్గా చేసుకోవచ్చు, ఇంకా ఏం కరెక్షన్స్ చేసుకోవచ్చు అని ట్రై చేస్తూనే ఉంటాను తప్ప ఎక్కడా కూడా ఇది నాకు వర్కౌట్ అవ్వదు, ఇది నాకు అలా ఇలా అని చెప్పి నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోయి అయితే దీన్ని గివప్ ఇవ్వను.
అండ్ నా చుట్టూ కూడా ఎప్పుడూ నెగిటివిటీ లేకుండానే చూసుకుంటాను. వీలున్నంత వరకు positive attitude ఉండే వాళ్ళే అండ్ పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉండేలాగే ప్లాన్ చేసుకుంటాను. టాక్సిక్ మైండ్ని ఎప్పుడు టాక్సిక్ లాగా ఉంచుకొని, సో పక్కింటి వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఎదురు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, లేకపోతే తోటి కోడలు, ఆడపడుచు, అత్త వాళ్ళ లైఫ్ ప్రతిదీ అట్లా టాక్సిక్ చేసుకోను. సో మ్యాక్సిమం కూడా పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉంటాను. అలా ఉండటం వల్ల నాకు ఇప్పుడు ఈ ఏజ్లో నాకు కొత్త కొత్త థాట్స్ వస్తున్నాయి, ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయి. ఆ ఐడియాస్ నేను హ్యాపీగా మా హస్బెండ్తో షేర్ చేసుకుంటాను. వాటికి ఒక ప్రాపర్ ఐడియా వచ్చినప్పుడు డెఫినెట్గా అవి మీకు కూడా చెప్తాను. సో ప్రతి దానిలో కూడా అట్లా పాజిటివే ఎత్తుక్కోవటానికి ట్రై చేస్తే లైఫ్ అనేది బెటర్ అవుతుంది. ఈ ఫార్టీ ఇయర్స్ ఈ ఫేజ్ అయితే ఏదైతే ఉందో మనం ఇప్పటిదాకా సాధించిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువ ఈ ఏజ్లో కూడా సాధించి చూపించవచ్చు, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, ఇంకా ఫిట్గా ఉండొచ్చు అని మనం ప్రూవ్ చేయగలుగుతాము. ఇక్కడ వచ్చేసి మా అక్క ఒక మ్యారేజ్ ఉందని చెప్పేసి ఊరెళ్ళొచ్చింది. సో ఊరెళ్ళొచ్చిందంటే ఆబ్వియస్గా లగేజ్ వస్తుంది కదా. సో అమ్మ పంపించారు కొన్ని. సో అవి ఏవైతే ఉన్నాయో ఇంకా అక్క అవి ర్యాపిడో బుక్ చేసి పంపిస్తే నేను అవి మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కొన్ని కొన్ని ఐటమ్స్ ఏముంటాయో నాకు కూడా తెలుసు, ముందే చెప్తారు కాబట్టి ఏం పంపిస్తున్నాము అనేసి. కొన్ని అయితే కొన్ని ఐడియా ఉండవు, సో అందుకే ఒక్కొక్కటి చెక్ చేస్తున్నాను. అండ్ ముందు ఒక టూ డ్రెస్సెస్ చూపించాను కదా, ఆ టూ డ్రెస్సెస్ కూడా అక్క తీసుకుంది, నాకొకటి అండ్ బుడ్డీకి ఒకటి. బుడ్డీ అంటే సమన్వికి, మా ఇద్దరికి మదర్ అండ్ డాటర్ కాంబో లాగా తీసుకుంది. తను ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నట్లుంది. సో నేను ఆ డీటెయిల్స్ అండ్ డ్రెస్ అనేది ఇంకొకసారి క్లియర్గా చూపిస్తాను, నా డీటెయిల్స్ కూడా ఇస్తాను. And back to our topic. So energy అని చెప్పాను కదా, ఎనర్జీ ఎలా మెయింటైన్ చేసుకోవాలని. అందరికీ ఎనర్జీ ఉంటుంది. సో కానీ ఆ ఎనర్జీని రైట్ వేలో యూజ్ చేసుకుంటున్నామా లేదా, ఎలాంటి ఏరియాస్లో ఎక్కువ పెడుతున్నాము అన్నది మనకి మనమే ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మనకి కానీ ఫ్యామిలీకి కానీ హెల్ప్ అయ్యే దానిలో పెడుతున్నామా, లేదు అన్నెసెసరీ టాపిక్స్లో ఎక్కువ పెడుతున్నామా, ఎక్కువ కాల్స్ మాట్లాడటానికి, గాసిప్ చేసుకోవటానికి, సీరియల్స్ చూడటానికి, ఇంకా వేరే దానికి అయిపోయిన పాస్ట్లో అయిపోయిన నె నెగిటివ్ వాటి గురించి మా వాటి కోసం ఎక్కువ ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నామా, అట్లాంటివి ఎక్కడ పెడుతున్నాము అని ఒక్కసారి మనమే చెక్ చేసుకున్నాము అంటే డెఫినెట్గా దాన్ని మనం బెటర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవటానికి నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే టైం మేనేజ్ చేసుకోవటము. టైం మేనేజ్ చేసుకోవాలి అంటే అన్నీ కూడా ముందే చేయాల్సిన పనులన్నీ కూడా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవటం, ప్రాపర్ ప్లాన్తో పెట్టుకోవటం. అంటే రేపు మార్నింగ్ ఏం కర్రీ చేయాలి, పిల్లలకి ఏం స్నాక్స్ ఇవ్వాలి, రేపు ఏం ఏమేం చేయాలి, టు do list లాగా ఇవన్నీ నోట్ చేసి ఉంచుకున్నాము అనుకుంటే లాస్ట్ మినిట్లో అనేది హడావిడి అవ్వకుండా, సో స్ట్రెస్ ఏమీ లేకుండా నీట్గా కూల్గా పనులు చేసుకుంటున్నాము అనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి అట్లా హ్యాపీగా అయిపోతుంది. అండ్ ఎక్కువ స్ట్రగుల్ అయినట్టు, ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నట్లు అనిపించకపోతే హ్యాపీగా మనం అన్నీ కూడా ఎక్కువ పనులు చేసుకోవటానికి వీలుంటుంది. సో ఇలా ఫస్ట్ ఫిజికల్గా ఫిట్గా ఉండటం అండ్ నెక్స్ట్ positive attitude తో ఉండటము, నెగిటివిటీకి దూరంగా ఎక్కువ పాజిటివ్గా ఆలోచించటము. అండ్ థర్డ్ వచ్చేసి ఎనర్జీని ఎక్కడ ఏ ఏరియాలో ఎక్కువ యూజ్ చేస్తున్నాం, కరెక్ట్ వేలో యూ పెడుతున్నామా, కరెక్ట్ ప్లేస్లో పెడుతున్నామా లేదా చెక్ చేసుకోవటం. టు do list రాయటము, అంటే రేపు ఏం చేసుకోవాలి, ఇంటికి సంబంధించిన వర్క్స్ ఏమేమి ఉన్నాయి, మనం చేయాల్సిన పనులు ఏమున్నాయి, ఇవన్నీ to do list to do list రాసుకోవటం, ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ వీటితో పాటు వచ్చేసి మనకి ఇష్టమైనవి అనమాట, మ్యూజిక్ వినటం కానివ్వండి, బుక్ రీడింగు. చాలాసార్లు చెప్పాను, బుక్ రీడింగ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఒక మా బాడీకి అండ్ మైండ్కి ఒక కామ్నెస్ ఇస్తుంది అని చెప్పేసి. సో మ్యూజిక్ వినటము, యోగా చేయటం, బుక్ రీడింగు ఇట్లాంటివి చేసుకుంటూ ఉన్నామంటే సో ఈ ఫార్టీస్ ఏజ్లోకి ఎంటర్ అయ్యి ఎంటర్ అయ్యే ఫేజ్ కానివ్వండి, ఈ ఫార్టీస్ ఇవేవి కూడా అండ్ మన ఎక్కువ స్ట్రగుల్ చెయ్యవు. అండ్ లేడీస్కి ఈ ఏజ్లోనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అయ్యే స్టేజ్ ఈ ఫార్టీస్ అన్నవి. సో దాంతో ఎక్కువ చిరాగ్గా అనిపిస్తుంది ఇంట్లో, ప్రతిదీ కూడా ఎదుటి వాళ్ళ మీద చిరాకు పడటము, హస్బెండ్ మీద, పిల్లల మీద, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి సో అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి అంటే ఇంట్లో అన్నీ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవటం, బాడీ మీద మైండ్ మీద ఫోకస్ పెట్టుకోవటము. అండ్ ఇల్లు అనేది కూడా నీట్గా ఉన్నప్పుడు మంచిగా ప్రశాంతంగా నీట్గా క్లీన్గా ఉన్న ఇల్లు అనేది మైండ్ని చాలా కామ్ చేస్తుంది. సో ఇల్లు ఎప్పుడూ కూడా అలా నీట్గా ప్రాపర్గా ఉన్నంతలో నీట్గా సర్దుకోవటము ఇవన్నీ చేస్తూ ఉన్నామంటే హ్యాపీగా ఈ ఫేజ్ అనేది బ్యూటిఫుల్గా మార్చుకోవచ్చు. దాంతోపాటు ఏదైతే మనము పిల్లలు చిన్నగా ఉన్నారు అని చెప్పేసి ఏదైతే కొంచెం బ్రేక్ ఇచ్చామో కెరియర్కి కానివ్వండి, ఇంకేదైనా వర్క్కి, సో దాన్ని మళ్ళీ తిరిగి రీస్టార్ట్ చేయటానికి, ఇంకా మళ్ళీ సక్సెస్ అయ్యి చూపించటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ ప్లాన్ చేసుకున్నారంటే మనం కరెక్ట్ వేలో ఆలోచిస్తున్నాము, కరెక్ట్గా అన్నీ మేనేజ్ చేస్తున్నాము అంటే ఆబ్వియస్గా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, పిల్లల సపోర్ట్ కూడా ఉంటుంది, ఇప్పుడు హస్బెండ్ సపోర్ట్ ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరూ కూడా మెయిన్ వచ్చేసి హౌస్ వైఫ్స్. సో వాళ్ళ చదువుతో సంబంధం లేకుండా, ఏజ్తో సంబంధం లేకుండా, వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇండిపెండెంట్గా వాళ్ళకంటూ ఒక ఇండివిజువాలిటీ కానివ్వండి, వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ తీసుకొచ్చుకోవాలి. అలా ఉండటం అంటే నాకు చాలా ఇష్టము. లేడీస్ అందరూ అలా ఉండటం అంటే నాకు చాలా నచ్చుతారు అలా ఉన్నప్పుడు. సో దానికోసం అయితే డెఫినెట్గా అందరు ప్రతి ఒక్కరూ ట్రై చేద్దాము. I hope ఈ వీడియో మీకు ఎంతో కొంతైనా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. హెల్ప్ అయింది, నచ్చింది అంటే డెఫినెట్గా అయితే ఒక లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అన్నదైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నచ్చుతుందా లేదా అని చెప్పేసి. సో యూస్ఫుల్ అయితే డెఫినెట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా thank you so much for watching. Take care, bye.